ఈ ఈరోజు మా నిజాముద్దీన్ గారి world's boys and girls fashion show fashion shop ఇక్కడ ఓపెన్ చేశాము. చాలా చక్కగా సిటీ లెవెల్లో ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేయడం చాలా ఆయనకు బాగా మూడు పువ్వులు ఆరు కాయలుగా వ్యాపారం అభివృద్ధి చెంది మంచి వ్యాపారం జరగాలని కోరుకుంటూ, అందరూ ఇక్కడ ఉన్న డిజైన్లన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా వచ్చి చూసి ఒకసారి మంచి డిజైన్స్ ఉన్న వాళ్ళని మోడల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి అందరూ వచ్చి ఇక్కడ వ్యాపారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అనంతపురం నగరంలోని సాయినగర్లో సామాజిక కార్యకర్త అయినటువంటి నిజాం అన్న గారి ఈరోజు ఇక్కడ బాయ్స్కి అండ్ గర్ల్స్కి fashion western wear dresses cloth store ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అన్న ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క బీద వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందరికీ సుపరిచితంగా కూడా ఉన్నారు. అటువంటి అన్నకు మేము ప్రోత్సాహకంగా కూడా ఈరోజు ఈ షాపు ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా నగర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ క్లాస్ కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.
Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారము. ఈరోజు అనంతపురం ఎయిటీ ఫీట్ రోడ్డు సూర్య కంటి ఆసుపత్రి పక్కన ఈరోజు నా తమ్ముడు అయినటువంటి నిజాం గతంలో ఎన్నో సేవా కార్యక్రమంలో నా తోడుండి ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో విజయవంతంగా పూర్తి చేశాడు. ఆ పద్ధతిలో అదే మాదిరిగా ఎంపీగా నిలబడి కూడా ప్రజల సేవలు ఇంకా మరింత చేయాలనే కాంక్షతో ఎంపీగా కూడా నిలబడి ఆయన సేవలు చేయడానికి చే-, చే-, ప్రయత్నం చేశారు. అయితే నేను ఏం చెప్తున్నా అంటే ఈరోజు ఈ షాపు ఈరోజు వ్యాపారం చేస్తున్నానంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మన ప్రవక్త గారు ఏం చెప్పారంటే ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం చేయండి అని. ఉద్యోగం అంటే వ్యాపారం చాలా బరకతంట. ఏ చేసినా కానీ దేవుడు ఎంత ఇవ్వాలన్నా అంత దానికి లిమిట్ ఉండదు. కానీ నిజాయితీగా చేసుకుంటూ పోతే వరకు మనకి ఆ దేవుడు వ్యాపారం అభివృద్ధి చేసే విధంగా తీసుకువెళ్తాడు. కాబట్టి మా నిజాం గారు ఈరోజు ఈ చిన్న ఈ వరల్డ్ ఫ్యాషన్ పెట్టిన దానికి మరింత నగరంలో ఈయన సేవలు కానీ ఈయన పె-, పెట్టే వ్యాపారంలో కానీ బలోపేతమయ్యి ప్రజలకు సేవలు చేయాలని మేమంతా ఆ అల్లాహ్ దువా ప్రార్థన చేస్తూ మేమందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తామని చేస్తూ రాబోతున్న రోజుల్లో మరింత సేవల్లో మునిగి తేలాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు అనంతపురం నగరంలో వరల్డ్ ఫ్యాషన్స్ అనేటువంటి కొత్త బట్టలకు సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి ఆధునికానికి తగ్గట్టుగా యువతకు మెచ్చే విధంగా అన్ని రకాలటువంటి డిజైన్లతో ఈరోజు వరల్డ్ ఫ్యాషన్స్ అనేసి బాయ్స్ అండ్ గర్ల్స్ ఫ్యాషన్స్కి సంబంధించినటువంటి ఈరోజు షాప్ను ప్రారంభించినటువంటి సోదరుడు, మిత్రుడు, సామాజిక సేవ కలిగినటువంటి షేక్ నిజాం గారికి మా ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ తరపున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు, అలాగనే ప్రజా సంఘాల నాయకులు కానీ, ఆత్మీయులు కానీ, అలాగనే అభిమానులు అందరూ కూడా ఎంతోమంది ఆయన యొక్క సర్వీస్ని మెచ్చుకునే దిశగా వచ్చేసి ఆశీస్సులు అందజేయడం జరిగింది. ముఖ్యంగా రాబోయేటువంటి రోజుల్లో నిజాం గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆరోగ్యంగా ఉంటూ మంచిగా ఆర్థికంగా మూడు పువ్వులు ఆరు కాళ్ళలాగా ఈ యొక్క వ్యాపారం కొనసాగాలని చెప్పేసి మేము ఒక మిత్రుడిగా, సోదరుడిగా నేను ఆకాంక్షిస్తున్నాను.
రోజున వరల్డ్ ఫ్యాషన్ షాప్ని ప్రారంభించడం నిజంగా సంతోషదాయకం. గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్ర నిజాముద్దీన్ గారిది. మరింత ఉన్నత ఎత్తుకు ఎదగాలని చెప్పి, ఈ షాపు మరింత బాగా జరగాలని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఈ షాపును సందర్శించి అందరికీ అందుబాటులో ఢిల్లీలో, బాంబేలో దొరికేటువంటి వస్త్ర వ్యాపారం వస్త్రాలను ఇక్కడ మనకు అందుబాటులో జరిగే ఉంచడం జరిగింది. కాబట్టి అందరూ కూడా నిజాముద్దీన్ గారికి సపోర్ట్ చేసి వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని భగవంతుని కోరుకుంటున్నాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. నమస్కారం అందరికీ. ఈరోజు నాకు ఎంతో సంతోషకరమైన దినము. నూతనంగా ఈరోజు వరల్డ్ ఫ్యాషన్ అని మేము ఇక్కడ సాయినగర్ రెండో క్రాస్లో ఓపెన్ చేసినాము. ఈరోజు వివిధ పార్టీ నాయకులు మరియు సామాజిక సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు వచ్చి మా షాపుని విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే ప్రతి ఒక్కరు నగరంలోనే ఉన్న ప్రతి ఒక్కరు అలాగే వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఈ షాప్ని ఒకసారి విజిట్ చేయండి. అన్నీ మన లేడీస్ కావాల్సిన టాప్స్, జీన్స్లు మరియు ప్లాజో, వాటర్ ఇది జర్కిన్లు, స్వెటర్లు, వివిధ రకాలైన అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ మా షాప్లో లభించును. అందుకోసమే దయచేసి ఒకసారి విజిట్ చేయండి. Thank you, thank you very much.
So అందరికీ నమస్కారం అండి. ఆ, మన అనంతపూర్ వాసులకి చక్కగా మన షేక్ నిజామన్న గారు world fashion boys and girls కి మంచి ట్రెండీ కలెక్షన్స్ కి కలెక్షన్స్ అన్ని అందిస్తున్నారు. సో కాబట్టి అనంతపూర్ నగర వాసులకి ఇది ఒక మంచి చక్కటి, అందులో ముఖ్యంగా ఈ సూర్యానగర్ ఎయిటీ ఫీట్ రోడ్ లో ముఖ్యంగా మనకు క్లాతింగ్ అనేవి తక్కువగా ఉన్నాయి. సో ఇటువంటి ఒక ప్లేస్ లో ముఖ్యంగా అందరికీ అందుబాటు ధరల్లో మంచి ట్రెండీ కలెక్షన్స్ ని అందిస్తూ ఈ రోజు నూతనంగా కూడా వాళ్ళు షాప్ ఓపెన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మనం ఈ రోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే నిజాం బాయ్ గారు ఎంత సోషల్ వర్క్స్ చేస్తుంటారో, అందరికీ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఒక సోషలిస్టిక్ పర్సన్ గా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. సో కాబట్టి వారు ప్రారంభిస్తున్నటువంటి ఈ వ్యాపారానికి అల్లా యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, అదే విధంగా నగరవాసులందరి ఆశీస్సులు కూడా వాళ్ళకి అందించాలి, వాళ్ళని ప్రోత్సహించి సహకారం అందించాలని కూడా నగరవాసులందరినీ కూడా కోరుకుంటున్నాను.